సంక్షిప్త శివపురాణం. గణేశుడు, కార్తికేయుడు ఇద్దరికీ వివాహం చేసుకునే వయస్సు వచ్చింది. అయితే వారిలో ఎవరికి ముందుగా వివాహం చెయ్యాలో శివపార్వతులు నిర్ణయించలేకపోయారు. ముందుగా ఒకరికి చేస్తే రెండవవాడు బాధపడతాడు. ఆ విధంగా వారిలో ఎవరు బాధపడినా శివపార్వతులకు ఇబ్బందే. వారికి ఇద్దరి మీద అమితమైన ప్రేమ ఉంది. వారిద్దరికీ పోటీ పెట్టాలనుకున్నారు. వారిద్దరినీ పిలిచి, మేము ఒక పోటీని పెట్టదలిచాము. మీరిద్దరూ ప్రపంచాన్ని చుట్టి ఇక్కడికి రావాలి. ఎవరు ముందు చేరుతారో వారికే మొదట వివాహం చేస్తాము అని అన్నారు. ఈ మాటలు వినగానే కార్తికేయుడు బయలుదేరాడు. కాని గణేశుడు ఆలోచనలో పడ్డాడు. కార్తికేయుడు ప్రపంచాన్ని చుట్టి వచ్చేసరికి తాను రెండు కోసుల దూరం కూడా వెళ్ళలేను అని అనుకున్నాడు. గణేశుడు బాగా ఆలోచించాడు. అతనికి ఒక మార్గం కనపడింది. అతడు స్నానం చేసి శుచిగా వచ్చి పార్వతీ పరమేశ్వరుల్ని ఆసీనుల్ని చేశాడు. వారిద్దరినీ పూజించి ఏడు పర్యాయాలు ప్రదక్షిణం చేశాడు. ఇప్పుడు నా వివాహానికి ముహూర్తం నిశ్చయించండి అని గణేశుడు అన్నాడు. అప్పుడు శివుడు, ఏమిటి నీ ఉద్దేశం? మేము చెప్పింది నువ్వు వినలేదా? మీరిద్దరూ ప్రపంచాన్ని చుట్టి తిరిగి రావాలి. త్వరపడు. కార్తికేయుడు అప్పుడే బయలుదేరాడు. నువ్వు జాగ్రత్త పడకపోతే ఓడిపోతావు అన్నాడు. అయితే అప్పుడు గణేశుడు, నేనప్పుడే ప్రపంచాన్ని ఏడుసార్లు చుట్టి వచ్చాను. మీ చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణం చెయ్యలేదా? తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేస్తే ప్రపంచాన్ని చుట్టి వచ్చినట్లని వేదాలు చెప్పలేదా? వేదాలను మీరు అంగీకరిస్తే నేను ప్రపంచాన్ని ఏడుసార్లు చుట్టి వచ్చానని మీరు అంగీకరించాలి అని గణేశుడు అన్నాడు. ఇది విన్న శివపార్వతులు వేదాలు తప్పు అని అనలేకపోయారు. గణేశుని వాదనను అంగీకరించారు. అతని వివాహానికి అన్నీ సిద్ధం చేశారు. కశ్యపుని కుమారుడైన విశ్వరూపునికి ఇద్దరు కుమార్తెలు, సిద్ధి, బుద్ధి. అట్టహాసంగా వారిద్దరితో గణేశుని వివాహం జరిగింది. గణేశునికి సిద్ధికి లాక్ష అనే కుమారుడు, గణేశునికి బుద్ధికి లాభుడనే కుమారుడు కలిగారు. కార్తికేయుడు ప్రపంచాన్ని చుట్టి వచ్చేసరికి గణేశునికి వివాహం జరగడం, ఇద్దరు కుమారులకు తండ్రి కావడం జరిగిపోయింది. ఈ విషయం నారదుని వల్ల విని తాను మోసపోయినట్లు కార్తికేయుడు గ్రహించాడు. తల్లిదండ్రులతో కలిసి ఉండడానికి తను ఇష్టపడలేదు. బ్రహ్మచారిగానే ఉండిపోవాలనుకున్నాడు. అందుకే కార్తికేయుణ్ణి కుమారస్వామి అని అంటారు. కార్తికేయుడు క్రౌంచపర్వతం మీద నివసిస్తున్నాడు. శివుడు అమావాస్య నాడు, పార్వతీ పున్నమి నాడు అతన్ని చూడడానికి వస్తారు.
శివుణ్ణి సంతృప్తిపరచడం చాలా సులభం. కాని శివుణ్ణి కేతకీ పుష్పంతో కాని లేక చంపక పుష్పంతో కాని పూజించరాదు అని రోమహర్షణుడు అన్నాడు. ఇది విన్న ఋషులు ఆ పుష్పాలు ఎందువల్ల పూజకు పనికిరావు అని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు ఇలా చెప్పసాగాడు. సీతారామలక్ష్మణులు వనవాసకాలంలో కొన్నాళ్ళు ఫల్గు నదీ తీరాన ఉన్నారు. అక్కడ ఉండగానే దశరథుని మరణ వార్త వారికి చేరింది. అతనికి శ్రాద్ధకర్మ చేయవలసి వచ్చింది. అవసరమైన సరుకులు తెమ్మని రాముడు లక్ష్మణుణ్ణి ప్రక్క గ్రామానికి పంపాడు. సమయం మించిపోతుంది. కాని లక్ష్మణుడు రాలేదు. అప్పుడు రాముడు తానే స్వయంగా వెళ్ళాడు. కాని రాముడు కూడా తిరిగి రాలేదు. అప్పటికే సమయం మించిపోతోంది. అందువల్ల సీత తానే శ్రాద్ధకర్మ చేయదలుచుకుంది. ఆమె ఫల్గు నదిలో స్నానం చేసి ఒక మట్టి ప్రమిదని వెలిగించింది. స్వయంగా తానే పిండ ప్రదానం చేసింది. అప్పుడు వెంటనే సీత, నువ్వు చేసిన పిండ ప్రదానానికి మేము సంతృప్తి చెందాము అనే శబ్దం వినిపించింది. గాలిలో కొన్ని చేతులు ఆ పిండాల్ని గ్రహించడం చూసి సీత ఆశ్చర్యం చెందింది. మీరెవరు అని సీత అడిగింది. అప్పుడు నేను మీ మామగారిని. శ్రాద్ధకర్మ విజయవంతంగా చేశావు. నేను చాలా సంతోషించాను అని ఆ కంఠమంది. కాని రామలక్ష్మణులు నన్ను నమ్మరు. గాలి నుండి చేతులు వచ్చి పిండాల్ని గ్రహించాయంటే వారు నమ్మరు అని సీత అన్నది. వాళ్ళు నమ్మి తీరాలి. నీకు నలుగురు సాక్షులున్నారు. మొదటిది ఫల్గునది, రెండవది అక్కడ ఉన్న గోవు, మూడవది అగ్ని, నాలుగవది కేతకీ పొద అని ఆ కంఠమన్నది. కొంతసేపటి తరువాత రామలక్ష్మణులు తిరిగి వచ్చారు. వారు సీతతో, త్వరగా, సమయం లేదు, మధ్యాహ్నంలోగా శ్రాద్ధకర్మ పూర్తి చెయ్యాలి అని అన్నారు. సీత జరిగినదంతా వారికి వివరించింది. కాని వారు నమ్మలేదు. ఆమె అబద్ధం చెబుతుందని అపహాస్యం చేశారు. అప్పుడు సీత ఆ నలుగురు సాక్షుల్ని పిలిచింది. వాళ్ళందరూ తామేమీ చూడలేదని అబద్ధం చెప్పారు. ఇక వాదించేది లేనందువల్ల ఆమె వంట చేసింది. రాముడు శ్రాద్ధకర్మను నిర్వహించాడు. అయితే అప్పుడు మరలా ఆకాశంలో కంఠధ్వని వినిపించింది. మళ్ళీ మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నావ్? సీత మమ్మల్ని తృప్తిపరిచింది అని ఆ కంఠమన్నది. అప్పుడు రాముడు నేను నమ్మను అని అన్నాడు. అది నిజం, సూర్యుణ్ణి అడుగు అని ఆ కంఠమన్నది.
సీత చెప్పినట్లుగా అంతా జరిగిందని సూర్యుడు చెప్పాడు. సీతను అనుమానించినందుకు రామలక్ష్మణులు సిగ్గుపడ్డారు. ఆమె సుగుణాలకి అబ్బురపడ్డారు. అబద్ధం చెప్పినందుకు సీత ఆ నలుగురు సాక్షుల్ని శపించింది. ఫల్గు నది భూమి లోపలే ప్రవహించాలని, కేతకీ పుష్పం శివపూజకు పనికిరాదని, గోవు ముఖం పాపభూయిష్టమవుతుందని, విచక్షణారహితంగా దేనినైనా తినివేస్తాడని అగ్నిని శపించింది. అందుకే కేతకీ పుష్పం శివపూజకు పనికిరానిదయ్యింది. రోమహర్షణుడు ఋషులతో, శివపూజకు చంపక పుష్పం ఎందుకు పనికిరాదో వివరంగా చెప్తాను, ధ్యానపూర్వకంగా వినండి అని ఇలా చెప్పసాగాడు. గోకర్ణ క్షేత్రంలో శివాలయముంది. నారదుడు ఆ ఆలయాన్ని సందర్శించాలనుకున్నాడు. దారిలో పూలతో నిండి ఉన్న చంపక వృక్షాన్ని చూశాడు. దాని అందానికి ఆశ్చర్యపోయాడు. ఒక బ్రాహ్మణుడు పువ్వులు కోయడానికి అక్కడికి వచ్చాడు. కాని బ్రాహ్మణుడు నారదుణ్ణి చూసి ఆగిపోయాడు. అతన్ని ఎక్కడికి వెళ్తున్నావు అని నారదుడు అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు అబద్ధం చెప్పాడు. భిక్షమెత్తుకోవడానికి వెళ్తున్నాను అని అన్నాడు. తరువాత నారదుడు ఆలయానికి వెళ్ళాడు. ఈలోగా బ్రాహ్మణుడు చంపక పుష్పాన్ని కోశాడు. వాటిని బుట్టలో వేసి కప్పివేశాడు. ఆలయాన్నుండి తిరిగి వస్తూ ఉండగా మరలా బ్రాహ్మణుడు కనిపించాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావ్ అని నారదుడు అడిగాడు. ఆ బ్రాహ్మణుడు మరలా అబద్ధం చెప్పాడు. ఇంటికి వెళ్తున్నాను, ఈరోజు నాకు భిక్ష దొరకలేదు అని అన్నాడు. కాని నారదునికి అనుమానం కలిగింది. అతడు చంపక వృక్షాన్ని అడిగాడు. బ్రాహ్మణుడు పువ్వులు కోశాడా? ఆ మాటలు విన్న చంపక వృక్షం, బ్రాహ్మణుడెవరు? నాకు ఏ బ్రాహ్మణుడూ తెలియదు, ఎవరూ పువ్వులు కోయలేదు అని అన్నది. నారదుడు మరలా ఆలయానికి వెళ్ళాడు. అక్కడ శివలింగం మీద కొత్త చంపక పుష్పాలు కనబడ్డాయి. శివాలయంలో ఇంకొక భక్తుడు ఉన్నాడు. అతడు శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. నారదుడు అతన్ని అడిగాడు, ఎవరైనా చంపక పుష్పాలతో పూజించడం మీరు చూశారా? అవును, చూశాను. ఆ బ్రాహ్మణుడు దుర్మార్గుడు. అతడు ప్రతిదినం శివుణ్ణి చంపక పుష్పాలతో పూజిస్తాడు. అతడు రాజుగారి మనస్సును మార్చివేసి రహస్యంగా వారి సొమ్మును దొంగిలిస్తున్నాడు. ఇతర బ్రాహ్మణుల్ని అనగదొక్కుతున్నాడు అని ఆ భక్తుడు అన్నాడు. ఈ మాటలు విని నారదుడు, మీరు ఇటువంటి దుర్మార్గాన్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని శివుణ్ణి అడిగాడు. అప్పుడు శివుడు, నేను నిస్సహాయుడిని, చంపక పుష్పాలతో పూజిస్తే నాకు చాలా ఇష్టం అని అన్నాడు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణ స్త్రీ వచ్చి తన విషాదగాథని చెప్పడం మొదలుపెట్టింది. ఆమె భర్త అంగవికలుడు.
ఏదో విధంగా రాజుగారి వద్ద ధనాన్ని సంపాదించి తమ కుమార్తెకు వివాహం చెయ్యాలనుకున్నారు. రాజుగారు వారికి ఒక ఆవును కూడా ఇచ్చారు. కాని ఈ దుర్మార్గుడైన బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన దానిలో తనకు సగం రావాలంటున్నాడు. తాను చేసిన మంచి పనుల వల్ల తానంటే రాజుగారికి చాలా ఇష్టం అని అంటున్నాడు. అప్పుడే సగం వాటా కూడా తీసుకున్నాడు. కాని ఆవుని ఎలా విభజించడం అని ఆ స్త్రీ అన్నది. చంపక వృక్షాన్ని, ఈ దుర్మార్గుడైన బ్రాహ్మణుణ్ణి ఏదో ఒకటి చెయ్యాలని నారదుడు అనుకున్నాడు. చంపక వృక్షం అబద్ధమాడింది. అందువల్ల శివపూజకు పనికిరావని చంపక వృక్షాన్ని శపించాడు. విరాధుడనే రాక్షసునిగా జన్మించమని ఆ బ్రాహ్మణుణ్ణి కూడా శపించాడు. కాని ఆ బ్రాహ్మణుడు శివభక్తుడు. అందువల్ల అతన్ని రాముడే చంపాలి. తిరిగి బ్రాహ్మణ జన్మని పొందాలి. రోమహర్షణుడు ఋషులతో శివపురాణం చెప్పి పుణ్యతీర్థాల గురించి తెలిపాడు. తీర్థం అనేది ఒక యాత్రాస్థలం. నందికేశ్వరంలో ప్రఖ్యాత శివలింగం ఉంది. కర్ణకీ నగరంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. తన కుమారులిద్దరినీ భార్య వద్ద ఉంచి అతను వారణాసికి వెళ్ళాడు. తరువాత అతడు వారణాసిలో మరణించాడని తెలిసింది. భార్య కుమారులిద్దరినీ పెంచి పెద్దచేసి వివాహాలు చేసింది. తాను వృద్ధురాలైపోయింది. చనిపోవడానికి సిద్ధంగా ఉంది. కాని మరణం రాలేదు. తల్లి మనస్సులో ఏదో కోరిక ఉండడం వల్ల ఆమె చనిపోవడం లేదనుకున్నారు ఆమె కుమారులు. అమ్మా, నీకు ఏం కావాలి అని అడిగారు. నాకు వారణాసిని సందర్శించాలని ఉంది. బహుశా చూడకుండానే చనిపోతానేమో. నేను చనిపోయిన తరువాత నా చితాభస్మాన్ని వారణాసిలో ఉన్న గంగానదిలో కలపండి అని అన్నది. అలాగే, నీవు ప్రశాంతంగా చనిపోవచ్చు అని కుమారులు అన్నారు. తల్లి చనిపోయింది. కుమారులు తల్లికి శ్రాద్ధకర్మలు నిర్వర్తించారు. పెద్ద కుమారుడు సువాది తల్లి చితాభస్మాన్ని తీసుకుని వారణాసికి బయలుదేరాడు. చాలా దూర ప్రయాణం కాబట్టి అలసిపోయి ఆ రాత్రి ఒక బ్రాహ్మణుని ఇంట్లో విశ్రమించాడు. వారి ఇంటికి ఎదురుగా ఒక ఆవుని కట్టారు. పాలు పితకడానికి సమయమైంది. బ్రాహ్మణుడు పాలు పితకడం ప్రారంభించినప్పుడు దూడ పాలు పితకనివ్వకుండా అతన్ని తన్నడం సువాది చూశాడు. బ్రాహ్మణుడు కర్రతో ఆ దూడను కొట్టాడు. పాలు పితికి బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. కాని సువాది అక్కడే ఉన్నాడు. బ్రాహ్మణుడు నిన్ను కొడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. రేపు ఆ బ్రాహ్మణుని యొక్క కుమారుణ్ణి తొక్కి చంపేస్తాను అని ఆవు దూడతో అంది.
మరునాడు పాలు పితకడానికి బ్రాహ్మణుని కుమారుడు వచ్చాడు. అతన్ని ఆవు తన కొమ్ములతో పొడిచి చంపివేసింది. బ్రాహ్మణ కుమారుణ్ణి చంపి ఆవు పాపం చేసింది. అందువల్ల ఆ తెల్లని ఆవు నల్లగా మారిపోయింది. ఆవు ఇంటి నుండి వెళ్ళిపోయింది. సువాది దానిని అనుసరించాడు. ఆవు నర్మదా నది ఒడ్డుకు వెళ్ళింది. అక్కడ నందికేశ్వర తీర్థముంది. ఆ ఆవు నదిలో స్నానం చేసింది. స్నానం చెయ్యగానే వెంటనే ఆ ఆవు తెల్లగా మారిపోయింది. అంటే బ్రహ్మహత్యా పాతకం ఆ నదిలో స్నానం చేయడం వల్ల తొలగిపోయింది. నందికేశ్వర తీర్థం మహిమ సువాదికి తెలిసింది. తాను కూడా ఆ నదిలో స్నానం చేసి వారణాసికి వెళ్దామనుకున్నంతలో అతనికి ఒక అందమైన స్త్రీ ఎదురుపడింది. సువాది, ఎక్కడికి వెళ్తున్నావ్? మీ తల్లి చితాభస్మాన్ని ఈ నదిలో కలుపు. వారణాసి కంటే ఇది మహత్తుగల తీర్థం అని అంది. అప్పుడు సువాది మీరెవరు అని అడిగాడు. అప్పుడు నేను గంగానదిని అని అంది. ఆమె అదృశ్యమయ్యింది. సువాది ఆమె చెప్పినట్లు తన తల్లి భస్మాన్ని ఆ నదిలో కలిపాడు. వెంటనే అతని తల్లి ఆకాశంలో కనబడి తాను చాలా సంతృప్తి చెందినట్లు తెలియచేసింది. ఆమె నేరుగా స్వర్గానికి వెళ్ళింది. రిషిక అనే బ్రాహ్మణ స్త్రీ ఇక్కడ శివుణ్ణి గూర్చి తపస్సు చేయడం వల్ల ఈ నందికేశ్వర తీర్థం గొప్ప మహత్తు కలదయింది. తరువాత రోమహర్షణుడు ఋషులతో అత్రీశ్వర తీర్థం యొక్క మహాత్మ్యం గురించి చెప్పసాగాడు. కామదా అనే అడవి ఉండేది. అక్కడ వంద సంవత్సరాల నుండి వర్షాలు లేవు. ఆకులు ఎండిపోయాయి. అడవిలో నివసించేవారు బాధపడుతున్నారు. అత్రి మహాముని తపస్సు చేసి వర్షాలు కురిసేటట్లు చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. అత్రి భార్య అనసూయ కూడా భర్తతో పాటు తపస్సు చేయాలనుకుంది. ఇద్దరూ శివుణ్ణి గూర్చి తపస్సు చేశారు. ఇద్దరిలో ఎవరి తపస్సు గొప్పదో చెప్పడం కష్టం. వారు యాభై నాలుగు సంవత్సరాలు అన్నపానాదులు లేకుండా తపస్సు చేశారు. అత్రి తపస్సు పూర్తయింది. అతనికి దాహం వేసింది. ఎక్కడికైనా వెళ్ళి దాహం తీరడానికి కొంచెం నీరు తెమ్మని అనసూయతో చెప్పాడు. అనసూయ నీరు తేవడానికి వెళ్తుంటే గంగానది ఎదురుపడింది. నీ తపస్సుకి మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అని గంగా అన్నది. నా తపస్సుకు మీరు మెచ్చినట్లయితే ఇక్కడ ఒక సరస్సును ఏర్పాటు చేసి దానిని మీ నీటితో నింపండి అని అనసూయ అంది. అందులకు గంగ అంగీకరించింది.
అనసూయ కుండ నిండా నీరు నింపుకొని ఆ నీటిని భర్త వద్దకు తెచ్చింది. అత్రి ఆ నీటిని త్రాగాడు. ఆ నీరు ఇదివరకు వారు తాగుతున్న నీటికంటే చాలా రుచిగా ఉంది. అత్రి అనసూయతో, ఈ నీరు ఎక్కడిది? ఇంతకు ముందు మనం త్రాగే నీరు ఇంత రుచిగా లేదు. ఈ నీరు మాత్రం చాలా రుచిగా ఉంది అని అడిగాడు. అప్పుడు అనసూయ జరిగిన విషయమంతా చెప్పింది. అత్రి ఆ సరస్సుని చూపమని అడుగగా ఆమె తన భర్తను సరస్సు వద్దకు తీసుకుని వెళ్ళింది. వారు గంగని ఆ సరస్సులోనే ఉండమని ప్రార్థించారు. అప్పుడు గంగ, అనసూయ తపస్సు చేసి చాలా పుణ్యం సంపాదించింది. ఒక ఏడాది అనసూయ చేసిన తపస్సు యొక్క పుణ్యాన్ని ధారపోస్తే ఇక్కడ ఉంటాను అని అన్నది. అందులకు అనసూయ అంగీకరించింది. గంగ ఆ సరస్సులోనే ఉంది. శివుడు ప్రత్యక్షమై అనసూయకు వరమిస్తానన్నాడు. శివుడు ఎల్లప్పుడూ ఆ అడవిలోనే ఉండాలని ఆమె కోరింది. శివుడు అంగీకరించాడు. ఈ పుణ్యస్థలాన్ని అత్రీశ్వర తీర్థం అంటారు. రోమహర్షణుడు ఋషులతో, శివుణ్ణి లింగరూపంలో కూడా పూజించవచ్చు. దీనివలన సమయాసమయాలతో సంబంధం లేకుండా ఏ ప్రదేశంలోనైనా సులభంగా శివుణ్ణి ఆరాధించవచ్చు అని శివపురాణం చెబుతుంది అని చెప్పగా ఋషులు శివలింగం గురించి చెప్పుమని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు, లింగం శివుని ప్రతిరూపం. చాలా లింగాలున్నాయి. ఎక్కడైతే భక్తులు చేరుతారో అక్కడ శివుడు లింగరూపంలో ఉంటాడు. అయినా ముఖ్యమైన లింగాలు పన్నెండు ఉన్నాయి. వీటిని జ్యోతిర్లింగాలు అంటారు. సోమనాథం, మల్లికార్జునం, మహాకాలం, ఓంకారం, కేదారం, భీమశంకరం, విశ్వనాథం, త్రయంబకం, వైద్యనాథం, నాగేశం, రామేశ్వరం, ఘృష్ణేశ్వరంలు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ప్రఖ్యాతిగాంచాయి. వాటి గురించి వివరిస్తాను వినండి అని ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పాడు.